విశ్వాసములో వృద్ధి చెందాలి అంటే మనలో ప్రార్థన ఆత్మ ఉండాలి. ఆ ప్రార్థన కూడా ఒక క్రమమైన క్రమమైన ప్రార్థన అనుభవాన్ని మనము స్వతంత్రించుకునేవారుగా ఉండాలి. గుర్తొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, లేకపోతే ఇంకా శుభ సందర్భాలు, దుఃఖ సందర్భాలనే స్పె స్పెషల్ అకేషన్స్ సందర్భం కాదు. ప్రేయర్ని మనము ఒక ఆప్షన్గా కాదు కానీ అది మన జీవితానికి అవసరమైనదిగా, లేక అది ఒక ఆక్సిజన్గా ఉపయోగించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అవును పాస్టర్ గారు, ఆక్సిజన్ మనం ఎప్పుడు తీసుకుంటాం? ఐసీయూలోకి వెళ్ళిన తర్వాత కదా, అవునా? ఆక్సిజన్ ఎప్పుడు వాడతాం? ఆక్సిజన్ అంటే డాక్టర్లు పెట్టే దాన్ని ఆక్సిజన్ అని అంటారు కదా. మరేంటి అట్ట చూస్తున్నారు వీళ్ళందరూ? ఆక్సిజన్ ఎప్పుడు పెడతారు మన ముక్కుకి? ఇక టైం అయిపోవచ్చిందేమో అనే భయం వచ్చినప్పుడు పెడతారు. అలాగే ప్రార్థన చాలామంది అప్పుడు ఆ ఆప్షన్ బయటికి తీస్తారు. అప్పటి వరకు ఉన్న మిగతా ఆయుధాలన్నీ వాడతాము. ఇక లాస్ట్ ఆయుధంగా జేబులో నుంచి, దేవా నువ్వు తప్ప నాకు దిక్కు లేదయ్యా, నువ్వు తప్ప నాకు గతి లేదయ్యా, నువ్వు కాకపోతే నాకు ఇకెవరు లేరయ్యా. కాదు, అప్పుడు కాదు. అఫ్కోర్స్ అప్పుడు కూడా దేవుడు వింటాడు. ఆపత్కాలమందు మనము ప్రార్థించమని దేవుడు కీర్తనాకారుడు అరవై రెండవ కీర్తనలో, అరవై ఐదవ కీర్తనలో, ఆయా కీర్తన వాక్యాలలో దేవుడు చెప్పాడు. మనం ఆపత్కాలములో దాన్ని ఆయన్ని మనం అడగడంలో తప్పులేదు. కానీ కేవలం ఆపత్కాలం కోసం ఆయన్ని ఆప్షన్గా పెట్టుకోకుండా అన్ని సమయాలలో ఒక క్రమబద్ధమైన ప్రార్థనా జీవితానికి మనము అలవాటు పడాలి. గొప్ప దైవజనులు సేవలో రాణించిన, జీవితంలో విజయం సాధించిన వారిని సా వారి రహస్యాన్ని ఏమిటి అని అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, ప్రార్థన, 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 ప్రార్థనయే ప్రార్థనయే నా పరిచర్య రహస్యం, ప్రార్థనయే నా పరిచర్య విజయ రహస్యం అంటూ చెప్పేవారు. ఒక భక్తుడైతే అన్నాడు, గతంలో చెప్పినట్టు గుర్తు నాకు, ప్రార్థన ఉదయకాలపు తాళపు చెవిగాను రాత్రి గడియగాను చేసుకున్నాను నా జీవితంలో అన్నాడు.